హాయ్ అండి, ఈరోజు మనం దొండకాయ వేపుడు చేసుకుందాము. ముందుగా ప్యాన్ పెట్టి అందులో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని పోపు దినుసులు వేసుకోవాలి. తర్వాత ఆనియన్ కట్ చేసి వేసుకోవాలి. తర్వాత ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత పసుపు యాడ్ చేసుకోవాలి. తర్వాత రౌండ్గా సన్నగా కట్ చేసిన దొండకాయ ముక్కలు వేసి ఆయిల్లో బాగా మగ్గించుకోవాలండి. మూత పెట్టకుండా మగ్గించుకోవాలి. ఇలా మగ్గుతున్న దొండకాయల్లో ఒక స్పూన్ ఉప్పు యాడ్ చేసుకుందాము. ఇలా ఉప్పు వేసుకోవడం వల్ల ముక్కలు త్వరగా మగ్గిపోతాయండి. ఈ దొండకాయ ఫ్రై అన్నంలోనికి చపాతీలోనికి చాలా టేస్ట్గా ఉంటుందండి. తర్వాత ఒక 4 వెల్లుల్లి రెబ్బలను కూడా దంచి యాడ్ చేసుకున్నానండి. ఇలా ఫ్రై అవుతున్న దొండకాయ ముక్కల్లో ఒక స్పూన్ కొబ్బరి పొడి, 1.5 స్పూన్ కారము, హాఫ్ స్పూన్ ఉప్పు, కొంచెం ధనియాల పౌడర్ కూడా యాడ్ చేసుకున్నానండి. లాస్ట్లో కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసుకున్నాను. అంతే అండి, రెడీ అండ్ సింపుల్ దొండకాయ ఫ్రై రైస్లోకి చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి.